మధురీణాః ఫణితయః. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఈనాడు శ్రీరామాయణంలో అత్యంత కీలకమైనటువంటి ఘట్టంలోకి మనం ప్రవేశిస్తున్నాం. వాలి వధ. వాలి వధ శ్రీరామాయణంలో రాముని చేతిలో నిహతులైనటువంటి అనేక మందిలో ఒకటిగా చెప్పబడినటువంటి ఇతివృత్తమైనప్పటికీ రామచంద్రమూర్తి విషయంలో ఎప్పుడూ సాధారణంగా వినపడేటటువంటి విమర్శ ఏమిటంటే చెట్టు చాటు నుంచి కొట్టాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ అదే మాట ఆయన మీద, చెట్టు చాటు నుంచి కొట్టాడు రాముడు, బాణం వేసి వాలిని చంపాడు. అసలు నిజంగా వాలి వధలో ఏమి జరిగిందో, వాలి వధ ఏ ప్రకారం రామచంద్రమూర్తి చేశారో, దానికి వాలి యొక్క ప్రతిస్పందన ఏమిటో, అందులో ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయో, అందులో మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏది ఉందో మీరు తెలుసుకుంటే చాలా గొప్పగా అనిపిస్తుంది ఆ వాలి వధ. వాల్మీకి మహర్షి అత్యద్భుతమైనటువంటి రచన వైశిష్ట్యంతో ఆవిష్కరించినటువంటి గాథ. నిన్నటి రోజు మీకు నేను మనవి చేశాను, యుద్ధానికి బయలుదేరుతున్నటువంటి వాలిని తార అనేక విధములుగా బోధ చేసి ఇప్పుడు నువ్వు యుద్ధమునకు వెళ్ళవద్దు అని ఉపదేశించింది. ఎంత సలహా చెప్పినా ఆయన అవ తార చెప్పినటువంటి మాటలో ఉన్న సారాన్ని గ్రహించడం కన్నా తాను చేసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండడానికి ఇష్టపడతాడు. నిన్నటి రోజున నేను మీకు రామాయణంలో కనపడే దాంపత్యాల గురించి కూడా కించిత్ స్పృశించి చూపించాను. కాబట్టి ఇప్పుడు ఆయన అంటున్నాడు, నా మీద యుద్ధం చేయడం కోసమని నా తోడ పుట్టినటువంటి వాడు, నాకు తమ్ముడు అయినటువంటి సుగ్రీవుడు కిష్కింధానగర ప్రవేశం చేసి అంత మహానాదం చేసి నన్ను యుద్ధానికి రమ్మని పిలుస్తున్నాడు. నేను చేతకాని వాళ్లే ఉండిపోవడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడే వాణ్ణి నేను అంత శిక్షించి పంపించాను. అయినా తెంపరితనంతో మళ్ళీ వచ్చి మహానాదం చేసి నన్ను యుద్ధానికి పిలుస్తున్నాడు. నువ్వు రాముని యొక్క ఔన్నత్యాన్ని నాతో చెప్పావు. చెప్పి అంత గొప్పవాడైనటువంటి రాముడితో వాలికి స్నేహం ఏర్పడింది కనుక నేను యుద్ధానికి వెళ్ళడం మంచిది కాదు అని చెప్తున్నావు. నేను కూడా నీతో ఒక మాట చెప్తాను విను. నచ కార్యో విషాదస్తే రాఘవం ప్రతిమత్కృతే ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ కథం పాపం కరిష్యతి.
అంత ధర్మజ్ఞుడైనటువంటి వాడు, అంత కృతజ్ఞుడైనటువంటి వాడు, అటువంటి సత్శీలము కలిగినటువంటి వాడు నా యందు ఏ పాపముందని నన్ను చంపుతాడు? రాముడు నా జోలికి ఎందుకు వస్తాడు? కాబట్టి ఇప్పుడు రాముడు సుగ్రీవుడితో కలిస్తే రాముడు నన్నేదో చేస్తాడన్న భయం నీకెందుకు? రాముడు నన్ను ఏమైనా చెయ్యాలి అంటే నా యందు ఏదైనా అధర్మం ఉండాలి, నా యందు ఏం అధర్మం లేదు. ఇంతకన్నా ఘోరమైనటువంటి ఆత్మవంచన లోకంలో ఇంకోటి ఉండదు. ఎందుకనంటే తను తప్పు చేశాను అని అంగీకరించగలిగితే కనీసంలో కనీసం, నిజమే నేను అలా చేయకుండా ఉండాల్సింది, నేను ఒక తప్పు చేశాను అని అన్న ఉత్తర క్షణంలో ఈశ్వరుడు మన్నిస్తాడు. కొంత క్షమార్పణ ఉంటుంది అంగీకరిస్తే. అసలు నా యందే తప్పు ఉంది అంటే అది ఇంకసలు అతను తప్పు చేస్తూ కూడా తనకి తన దగ్గర ఏ తప్పు లేదంటున్నాడు. ఇంకా అంతకన్నా బుకాయించడం ఇంకోటి ఉండదు. మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే వాలి ఎక్కువ మాట్లాడే అవకాశం రామాయణంలో కలగలేదు. కానీ వాలి మాట్లాడడానికి రావణుడు మాట్లాడడానికి పెద్ద తేడా ఏముండదు, ఒక్కలాగే మాట్లాడతారు ఇద్దరు. కాబట్టి నచ కార్యోనిషాదస్తే రాఘవం ప్రతిమత్కృతే ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ కథం పాపం కరిష్యతి. ఆయన ఎందుకు పాపం చేస్తాడు? ఆయన ఎందుకు మధ్యలో నన్ను చంపుతాడు? నువ్వు పిరికిదానివి కాబట్టి నువ్వు అనవసరంగా భయపడవలసినటువంటి అవసరం లేదు, నిరపరాధిని, నన్నేమి చేయడు అని తారకి ఒక అభయం ఇచ్చాడు. సుగ్రీవుడు తమ్ముడు, అతనిని మించిన బంధువు లేడు, అతనికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేసి మేమిద్దరం సంతోషంగా బాగు ఉంటే బాగుంటుందని కదా నువ్వు అంటున్నావు. ప్రతియోత్సామ్యహం గత్వా సుగ్రీవం జహి సంభ్రమం దర్పమాత్రం వినేష్యామి నచ ప్రాణైర్విమోచ్యతే. నేను ఆ వచ్చినటువంటి సుగ్రీవుని యొక్క దర్పమును అణ అణిచేటటువంటి ప్రయత్నం చేస్తాను. కేవలం మళ్ళీ మళ్ళీ ఇలా నన్ను యుద్ధానికి పిలవకుండా అతని యందు అతిశయించినటువంటి గర్వాన్ని రూపుమాపేటట్టుగా చేస్తాను. అలా యుద్ధం చేసి అతన్ని తరిమి కొడతాను తప్ప అతని ప్రాణం తీసేయను. ఇలా రెండో మాట వచ్చినా కూడా నేను చంపను, వదిలిపెట్టేస్తాను. అంటే రాముడు నన్నేం చేయడు, కానీ సుగ్రీవుణ్ణి మాత్రం నేను నిగ్రహిస్తాను. నువ్వు ఇంత చెప్పావు కాబట్టి నేను చేసేది ఏమిటంటే సుగ్రీవుణ్ణి చంపనులే, విడిచిపెడతాను. ఈ మాట చెప్పి ఆయన యుద్ధానికి బయలుదేరుతున్నాడు. వద్దు వద్దు అని తార వెంబడిస్తోంది. సరే ఆయన అన్నాడు, ఇంకా నేను యుద్ధభూమికి బయలుదేరుతున్నాను, అంతఃపుర ప్రాంగణాన్ని దాటేస్తున్నాను, కాబట్టి ఇక నువ్వు నన్ను అనుగమించడానికి వీల్లేదు, నువ్వు నీ చెలికెత్తెలతో కలిసి వెనక్కి వెళ్ళిపో అన్నాడు. ఇక్కడ తార తంతు తారా పరిష్వజ్య వాలినం ప్రియవాదిని చకార రుదతీ మందం దక్షిణాసా ప్రదక్షిణం.
కొన్ని కొన్ని చెయ్యకూడని పనులు ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే ప్రత్యేకించి భార్య మిగిలిన వాళ్ళ మిగిలిన వాళ్ళ వైపు నుంచి వచ్చేటటువంటి ఫలితం అంత ఉంటుందా అంటే కొంచెం చెప్పడం కష్టం. కానీ భార్య చేసేటటువంటి పనులు మాత్రం భర్త మీద తప్పకుండా ప్రభావం చూపిస్తాయి. అందుకే భర్త యశస్సుకి, భర్త యొక్క తేజస్సుకి, భర్త యొక్క తపస్సుకి, భర్త యొక్క ఐశ్వర్యానికి, ఆయన వైభవానికి, ఆయన అధికారానికి అన్నిటికీ కూడా కారణం ఎవరవుతారంటే భార్యే అవుతుంది. ఆ ఇంటి లక్ష్మి ఆవిడ. ఆవిడ చెయ్యనిది ఆయన యందు పూర్ణంగా ప్రకాశించదు. ఆయన ఎంతో పొందవలసిన వాడు కొంతే పొందుతాడు. ఎందుకంటే ఆవిడ వైపు నుంచి ఉపాసన లేదు. అందుకే మీరు లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక నామం వినుంటారు, పులోమజార్చిత అని. అమ్మవారికి అమ్మవారి నామాల్లో ఒక నామం పులోమజార్చిత అంటే శచీదేవి. శచీదేవి ఎప్పుడూ అమ్మవారిని పూజిస్తూ ఉంటుంది. శచీదేవి అమ్మవారిని పూజించింది కాబట్టి ఫలితం ఏమిటి? ఇంద్రుడు స్వర్గలోకాధిపత్యాన్ని పొంది ఉంటాడు. భర్త ఐశ్వర్యం, భర్త విజయం, భర్త యొక్క గౌరవం, భర్త యొక్క కీర్తి దేని మీద ఆధారపడి ఉంటాయి అంటే భార్య ఉపాసన మీద ఆధారపడతాయి. రెండు, భార్య చెయ్యకూడని పని కానీ, భార్య ప్రవర్తించకూడని విధంగా ప్రవర్తించడం కానీ చేస్తే అది కూడా ఫలితాన్ని ఇస్తుంది. కళ్ళ నీళ్ళ నీళ్లు పెట్టుకోకూడనటువంటి సందర్భంలో కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ ఉండడం, అస్తమానం ఏడుస్తూ ఉండడం, అయిందానికి కాందానికి అసంతృప్తితో రగులుతూ ఉండడం, ఇది భర్త యొక్క ఉన్నతికి హేతువులు కావు, ప్రమాదకరమైనటువంటి చేష్టితములు. ఆమె అందరి యందు ప్రేమ కలిగినది తార. ఎందుచేతనంటే మహర్షి ఆ విషయాన్ని ఈ సర్గలో ఒక దక్షిణ అంటారు. దక్షిణ అంటే అందరి యందు ప్రేమ కలిగింది. అందుకే ఆమె ఒక్క వాలి గురించి ఆలోచించలేదు, సుగ్రీవుడి గురించి కూడా ఆలోచించింది, రాముడి గురించి కూడా ఆలోచించింది, అంగదుడి గురించి ఆలోచించింది. ఇన్ని ఆలోచించినటువంటి తార చెయ్యకూడని ఒక పని ఉద్వేగంతో చేసింది. ఏం చేసింది అంటే మహర్షి యొక్క గొప్పతనం అదే రామాయణ రచనలో, తంతు తారా పరిష్వజ్య వాలినం ప్రియవాదిని. ఆ వాలిని గట్టిగా కౌగలించుకుంది. ఎలా కౌగలించుకుంది? ఏదో ప్రియమార భార్య కౌగలించుకోవడం శాస్త్రంలో అభ్యంతరకరమేం కాదు. కానీ చకార రుదతీ మందం, ఆమె ఏడుస్తూ కౌగలించుకుంది. ఏడుస్తూ కౌగలించుకుని ఏడుస్తూ ప్రదక్షిణం చేసింది.
ఇది అత్యంత దుశ్శకునం. అలా భార్య ఏడుస్తూ భర్తకి ప్రదక్షిణం చేసి బయటికి పంపిస్తే ఇంకా మళ్ళీ ప్రదక్షిణం ఇంకొకసారి ఏడుస్తూ కదలని వాడికే. ఎందుకంటే చిట్ట చివరి ప్రదక్షిణం అదే కదా చేస్తారు ఆ స్నానం చేయించేసిన తర్వాత. కాబట్టి మహర్షి లోకానికి సూచన చేస్తూ ఉంటారు. శ్రీరామాయణం అన్నీ ఉంటాయి కాబట్టి లోకంలో ఏవి ప్రమాదకరమైన విషయాలో వాటిని పరిహరించవలసి ఉంటుంది, అవి చేయకూడదు. ఎంత కోపమైనా ఉండండి, ఇద్దరి మధ్య ఎంత తగువైనా రానివ్వండి, భర్త బయటికి వెడుతున్నప్పుడు ఆడది ఏడుస్తూ బయటకు వచ్చి ముక్కు చీది పంపిస్తే ఆయన తిరిగి రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే అది అంత ప్రమాదకరమైనటువంటి విషయం, అలా చేయకూడదు. కాబట్టి ఇప్పుడు చెయ్యకూడని పనే చేసింది తార. తంతు తారా పరిష్వజ్య వాలినం ప్రియవాదిని చకారుదతి మందం దక్షిణాసా ప్రదక్షిణం. ప్రదక్షిణం చేసి స్వస్తి మంత్రాలు చెప్పింది. ఆ భార్యకు ఆ హక్కు ఉంటుంది. వీరుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయనకి ఆశీ పురస్సరంగా మాట్లాడతారు, నీకు మంగళము కలుగుగాక అని. ఆమె ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది. ఇది వాలి కొంప ముంచేసింది. కాబట్టి ఇప్పుడు వాలి యుద్ధానికి బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళాడు. ఆ సుగ్రీవుడి మీద పడ్డాడు. ఇద్దరూ కలిసి గొప్ప యుద్ధం చేస్తున్నారు, పిడికిటి పోట్లు పొడుచుకుంటున్నారు. వాలి కొట్టినటువంటి దెబ్బలకి సుగ్రీవుడి యొక్క నోటి వెంట నెత్తురు నురగలు నురగలుగా కక్కాడు. సుగ్రీవుడు కూడా చెట్లు పెరికి వాలిని కొట్టాడు, రాళ్లతో కొట్టాడు. వాలి కూడా చాలా ఖేదాన్ని పొందాడు యుద్ధంలో. అయినా యుద్ధంలో విజయం దేని వలన అంటే, యుద్ధం నడుస్తుండగా ఎవరి బలం క్షీణిస్తుంది, ఎవరి బలం పెరుగుతుంది, ఇది యుద్ధంలో విజయాన్ని నిర్ణయం చేస్తుంది. మహాభారతంలో ఎప్పుడు యుద్ధం చేసినా భీమసేనుడి బలం పెరుగుతూ ఉంటుంది, రెండో వాడి బలం తరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా సుగ్రీవుని యొక్క బలం తరిగిపోతుంది, వాలి యొక్క బలం పెరిగిపోతుంది. వాలి బలం పెరిగిపోతున్నటువంటి సందర్భంలో ఆయనని ప్రతిఘటించగలిగినటువంటి శక్తి ఇప్పుడు సుగ్రీవుడికి లేదు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేయాలి? వాలి కొట్టిన దెబ్బలు తింటూ ఉండాలి. ఆయన దెబ్బలను పుచ్చుకుంటూ ఏదో సాధ్యమైన ప్రయత్నం వాలి మీద చేస్తున్నాడు. కానీ ఆయన దేని కొరకు చూస్తున్నాడంటే రాముడి కోసం చూస్తున్నాడు. ఏది వెయ్యాలే బాణం నా కోసం వచ్చాడు కదా అని. రాముడు ఆ క్షణం వరకు ఆయన కూడా ఎదురు చూశాడు. ఎందుకని అంటే ఒక యుద్ధం అంటూ ప్రారంభమైన తర్వాత ఏమో జయాపజయములు విధి నిర్ణీతములు, ఎవరు చెప్పగలరు? అందుకని చూద్దాం అని ఆయన ఆగాడు.
హీయమానం అధోపశ్యత్ సుగ్రీవం వానరేశ్వరం వీక్షమాణం దిశశ్చైవ రాఘవః స ముహుర్ముహుః. ఆయన యొక్క శక్తి క్షీణించిన వాడై సుగ్రీవుడు మళ్ళీ మళ్ళీ రాముడి కోసం అన్ని వైపులకి తల తిప్పి చూస్తున్నాడు. ఇక్కడే మీరు కొంచెం జాగ్రత్తగా వినవలసి ఉంటుంది. ఇప్పుడు రాముడు జోక్యం చేసుకున్నాడు, అంటే వాలిని సంహరించాలి అని నిర్ణయం చేసుకున్నాడు. తతో ధనుషి సంధాయ శరమాశీ విశోపమం పూరయామాస తచ్చాపం కాలచక్రమివాంతకః. ఆయన తన ధనస్సుకి కట్టినటువంటి వింటినారికి యమధర్మరాజు గారు ఒకరి ప్రాణం తీసేసే ముందు ప్రయోగించేటటువంటి అస్త్రము లేదా బాణము లేదా పాశము, ఆ కాలచక్రం ఎలా ఉంటుందో అలా, అంటే ఇక తిరుగులేరు, అవతలవాడి ప్రాణం తీసేస్తుంది. అటువంటి బాణాన్ని ఒకదాన్ని తీసి వింటినారికి సంధించడం కోసమని తూణీరంలోంచి తీసి దాన్ని వింటి నారికి తొడగబోతున్నాడు. కాబట్టి ఇప్పుడు టంకారము అని ఒకటి ఉంటుంది. అంటే ఆ వింటి నారికి తొడిగే ముందు ఒకసారి ఆ వింటి నారి యొక్క స్థితిస్థాపక శక్తిని ఒకసారి ఆ బాణాన్ని ఆ వేగంతో వెళ్ళడానికి వీలుగా ఉందా లేదా చూడండి. ఈ తోలుతో చేసిన వాటికి అన్నింటికీ ఆ పరీక్ష ఉంటుంది. ఆ ఎప్పుడైనా కచేరీ చేసేటప్పుడు ఆ మృదంగాన్ని వాయించి చూసి అవసరమైతే రాయి ఒకటి తీసుకుని కొట్టి కావలసినటువంటి స్థితిలో చర్మం ఉందా అమరికతోటి అని చూస్తారు, ఆ శబ్దం రావడానికి అందులోంచి. అలా ఆయన ఏం చేశాడంటే ఒకసారి ఆ ధనస్సు యొక్క వింటినారిని టంకారము చేశాడు. అంటే మీరు ఒకటి గమనించాలి, ఇప్పుడు ముందు ధ్వని ఒకటి బయలుదేరింది. అది కేవలం రాముడికే వినపడేటటువంటి ధ్వని కాదు. ఆ వింటినారి యొక్క ధ్వని కేవలం రాముడికే వినపడిందంటే వాలికి వినపడలేదు అనడానికి లేదు. అది తస్య జాతల ఘోషేణ త్రస్తాః పత్రరథీశ్వరాః ప్రదుద్రువుః మృగాశ్చైవ యుగాంతైవ మోహితాః. మహర్షి అంటున్నారు, తస్య జాతల ఘోషేణ, అన్ ఆ వింటి నారికి టంకారము చేసి ఆ బాణమును తొడిగినప్పుడు వచ్చినటువంటి ధ్వని ఏదైతే ఉందో అది యుగాంతమునందు ప్రళయ సృష్టి ప్రళయం చేసేటప్పుడు హరుడు రుద్రుడు చేసేటటువంటి శబ్దము ఎలా ఉంటుందో అటువంటి శబ్దము. ఇప్పుడు ఆ శబ్దమునకు ఏవి భయపడిపోయాయి అంటే పత్రరథీశ్వరాహ, పక్షులన్నీ భయపడిపోయాయి. వాటితో పాటు ప్రదుద్రువు మృగాశ్చైవ, అక్కడ ఉండేటటువంటి మృగములన్నీ కూడా భయపడ్డాయి అరణ్యంలోవి. ఇవన్నీ కూడా ఆ ధ్వని విని భయపడ్డాయి. మీరు చూడండి, ధ్వని రకరకాలుగా ఉంటుంది. తెలిసో తెలియకో గంట మోగిందనుకోండి, దేవతలు వస్తున్నారని గుర్తు.
వాలి సంహారం చెప్పేటప్పుడు అనుకోకుండా ఘంటానాదం వినపడింది అంటే ప్రధాన ఘట్టం కాబట్టి రామచంద్రమూర్తిలో రామచంద్రమూర్తి వచ్చి నిలబడ్డారు అని గుర్తు అనమాట. అది అది కాకతాళీయంగా అనుకోకుండా అలాంటివి జరుగుతాయి. ఆ ఘంటానాదం వినపడింది అంటే దేవతలు వచ్చి నిలబడిపోయారు అని గుర్తు అక్కడ. అందుకే కురు ఘంటారావం, ఆ ఘంటానాదం చేస్తే తప్ప దేవతలు రారు. శంఖాన్ని మ్రోగిస్తే విజయం వస్తుంది, బిందెలు మోగిస్తే పితృదేవతలు వస్తారు, కంచాలు కొడితే కంచాన్ని కొట్టినా కూడా పితృదేవతలు వస్తారు, పళ్ళాన్ని కొట్టినా కూడా. బిందెలో గ్లాసు పెట్టి అదే పనిగా చప్పుడు చేస్తే దయ్యాలు కూడా వస్తాయి. అందుకే ఆ చప్పుడు చేయకురా అంటారు. కాబట్టి ఇప్పుడు ఆ ధ్వని జంతువులకు వినపడింది, పక్షులకు వినపడింది. అది ఏదో ధ్వని అనేవి అవి ఇలా ఇలా చూడలేదు, ఏమిటి ధ్వని అని ఒకసారి తలెత్తి చూస్తాయి అవి, అలా చూడలేదు. ఎక్కడివక్కడ పక్షులన్నీ ఆకాశంలోకి ఎగిరిపోయి, ఎటు ఎగిరిపోయాయో వాటికే తెలియదు, ఎగిరిపోయి. జంతువులన్నీ వాటి కంటికి ఎదురుగుండా ఏ దిక్కుంటే ఆ దిక్కుకు పారిపోయాయి. అంటే అది భయజనకమే, అది ఎవ్వరికీ కూడా సంతోషదాయకమైనటువంటి ధ్వని కాదు, ఏదో ప్రమాదమును స్ఫురింపచేసేటటువంటి ధ్వని. ఇక్కడ మీరు ఒకటి ఆలోచించండి, మరి మృగములు పారిపోయి పక్షులు ఎగిరిపోయేటంత ధ్వని వస్తే ఎంతో దూరంలో లేడు కదండి వాలి సుగ్రీవులు. మరి వాలికి సుగ్రీవుడికి కూడా ఇది వినపడాలి. సుగ్రీవుడికి వినపడితే ఆయన ఆశ్చర్యపోడు. ఎందుకు ఆశ్చర్యపోడు? ఓ రాముడు బాణాన్ని సంధిస్తున్నాడు అనమాట అనుకుంటాడు. ఆయన ఎలాగో చూస్తున్నాడు, ముహుర్ముహుహు మళ్ళీ మళ్ళీ చూస్తున్నాడు, బాణం వచ్చేస్తోందా ఇట్నుంచి అన్నా అని. ఇప్పుడు చూడవలసిన వాడు ఎవరు? ఇప్పుడు ఈ ధ్వనిని బట్టి ఎవరో వింటినారిని సంధించారు కాబట్టి ఎవరో బాణప్రయోగం చేస్తారేమో అని చూడవలసినటువంటి వాడు వాలి. వాలి గురించి మీరు ఒక విషయాన్ని విన్నారు. ఆయన వేగం ఆ కాలంలో ఎవరికీ లేదు. ఒక్క గరుత్మంతుడికి, మనసుకి, వాయుదేవుడికి, వాలికి, నలుగురికి అంతటి వేగం అయింది. అంత వేగంగా పెడతాడు ఆయన. ఇంత వేగం కలిగినటువంటి వాలి బలము క్షీణించి లేడు, బలము పెరిగి ఉన్నాడు యుద్ధంలో. కాబట్టి ఇప్పుడు ఆయన వింటినారి టంకారము ఎట్నుంచి వినపడిందో అటువేపుకి ఒక్క క్షణంలో వెళ్ళిపోగలడు. ఇంకా క్షణం అన్న మాట కూడా ఎక్కువ ఆయనకి. అంత తక్కువ దూరాన్ని ఆయన ఎగిరి వెళ్ళి పట్టుకోవడానికి ఆయనకి ఎంతోసేపు పట్టదు. అసలు ఇంకా విడిచిపెడుతున్న బాణాన్ని కూడా పట్టేసుకోగలడు వెళ్ళిపోయి వేగంతో. అంత వేగమున్నవాడు వాలి. కానీ తతస్తేన మహాతేజ వీర్యయుక్త కపీశ్వర వేగేన భిహతో వేగే వేగేనాభిహతో వాలి నిపపాత మహీతలే ముక్తస్తు వజ్ర నిర్ఘోష ప్రదీప్తాశని సన్నిభ రాఘవేణ మహాబాణో వాలి వక్షసి పాతితః.
అది ఒక పెద్ద మెరుపు వచ్చినట్టుగా ఒక కాంతి వచ్చింది. ఆ కాంతి వచ్చి వజ్రాయుధాన్ని ప్రయోగించినప్పుడు ఎటువంటి ధ్వని వస్తుందో అటువంటి ధ్వనిని చేస్తూ ప్రదీప్తాశ ప్రదీప్తాశని సన్నిభ, ఒక జాజ్వల్యమైనటువంటి కాంతితో రాఘవేణ మహాబాణో, రాఘవుడు విడిచిపెట్టినటువంటి బాణం వాలి వక్షసి పాతిత, వాలి యొక్క వక్షస్థలం మీద వచ్చి పడిపోయింది, గుచ్చుకుపోయింది. అంటే ఇప్పుడు మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. వాలి వేగం కన్నా వేగంగా రాముడు బాణం వేశాడు. వెనక నుంచి వేశాడా, ముందు నుంచి వేశాడా? వెనక నుంచి వేస్తే వీపులో గుచ్చుకుంటుంది, ముందు నుంచి వేస్తే గుండెల్లో గుచ్చుకుంటుంది. అది ఎక్కడ గుచ్చుకుందని చెప్పారు మహర్షి. వేగేనాభిహతో వాలి నిపప నిపపాత మహీతలే. ఆ వచ్చినటువంటి బాణం వాలి వక్షసి పాతిత, వక్షస్థలంలో గుచ్చుకుంది. వక్షస్థలంలో గుచ్చుకుంది అంటే రాముడు బాణప్రయోగం చేసే వేళటికి వాలికి వెనకకి లేడు, వాలికి ముందుకే ఉన్నాడు. కానీ ధ్వని మృగములకు వినపడింది, పక్షులకు వినపడింది, పారిపోయాయి కూడా. వజ్రము యొక్క శబ్దం వచ్చింది, వజ్రాయుధం యొక్క శబ్దం. కానీ ఇలా చూసి ఎగిరి వెళ్ళి పట్టుకోవడం అనేటటువంటిది వాలికి ఎంత తేలిక అని మనం చెప్పగలమో అంతకన్నా వేగంగా ఆ మరుక్షణం అన్న మాట చాలా తక్కువ. ఈ రెండు వేగాల గురించి చెప్పడానికి భాష ఉండదు, అది మీరు గుర్తించాలి. మీరు భావనతో అనుభవించాలి తప్ప ఇప్పుడు వాలి ఏ వేగంతో పెడతాడో దాన్ని అతిక్రమించినటువంటి వేగంతో రాముడు ఎంత వేగంతో బాణం వేశాడు చెప్పమంటే భాష సరిపోదు ఆ వేగాలకి. ఈ వేగం ఉందా లేదా ఇది సుగ్రీవుడు చూసింది. ఇంత వేగంగా వేయగలడా, లేకపోతే వచ్చి మీద పడిపోతాడు వాలి. కాబట్టి ఇప్పుడు ఆ బాణం వచ్చి పడిపోయింది అంతే. పడడం ఏమిటి, వాలి పడిపోయాడు అంతే. అంటే రామబాణ ప్రయోగం అంటే అలా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన వెంటనే కింద పడిపోయాడు. ఒక మహాపర్వతం కింద పడిపోతే ఎలా ఉంటుందో అలా పడిపోయాడు. రామబాణం తగిలిన తర్వాత ఇంకా పైకి లేవడం అనేటటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి ఆ వక్షస్థలంలోంచి నెత్తురు కాలవల కింద ప్రవహిస్తుంది. ఇప్పుడు రామలక్ష్మణులే ఆయన దగ్గరికి వెళ్ళారు. కింద పడిపోయినటువంటి వాలి దగ్గరికి వెళ్ళారు. సుగ్రీవుడు అక్కడే ఉన్నాడు కదండి, ఎలాగో యుద్ధం చేస్తాను. కాబట్టి భూమౌ నిపతితస్యాసి నిపతితస్యాసి తస్య దేహం మహాత్మనః నశ్రీర్జహాతి న ప్రాణ న తేజో న పరాక్రమః శక్రదత్తావరామాల కాంచనీ వజ్రభూషిత దదార హరిముఖ్యస్య ప్రాణాంస్తేజ శ్రియంచసా.
వాలి గుండెల్లో రామబాణం గుచ్చుకున్నప్పటికీ వాలి పరాక్రమం ఇంత తగ్గలేదు, వాలి తేజస్సు ఇంత తగ్గలేదు, వాలి యొక్క కాంతి ఇంత తగ్గలేదు, అలాగే ఉన్నాడు. రామ బాణం తగిలేక అలా ఉండడమే. ఎందుకున్నాడు అంటే శక్రదత్త వరామాల కాంచనీ వజ్రభూషిత, ఇంద్రుడి చేత ఇవ్వబడినటువంటి హారం ఆయన మెడలో ఉన్నంత వరకు ఆయన పరాక్రమాన్ని, ఆయన తేజస్సుని ఆ మాల తీసుకుని రక్షిస్తుంటుంది ఆయన్ని. కాబట్టి ఇప్పుడు వాలి ప్రాణం పోవడం మాత్రం ఉండదు. ఆ హారం ఎంతసేపు మెడలో ఉంటుందో అది కాపాడుతుంటుంది. కానీ ఇప్పుడు వాలి ఉండి మరణించిన వాడే. ఎందుకో తెలుసా అండి, బాణంతో లేవలేడు, బాణం తీస్తే బతకడు. కాబట్టి ఇప్పుడు అలా కొట్టారు రామచంద్రమూర్తి యొక్క బాణం అంటే మహానుభావుడిది అలా ఉంటుంది. అందుకే రాముణ్ణి నమ్ముకున్నవాడికి భయం అన్నది ఉండదు. ఎందుకో తెలుసా అండి, రాముణ్ణి నమ్ముకున్నవాడి జోలికి వెళ్ళడమే. ఎక్కడ దాక్కుంటారు మీరు? ఎక్కడ దాక్కున్నా వచ్చి పడిపోతుంది అంతే. రామచంద్రమూర్తిని నమ్మిన వాడికి ప్రతి క్షణం రక్షణ కలుగుతూనే ఉంటుంది. అందుకే కాబట్టి ఇప్పుడు ఆయన భూమి మీద పడున్నాడు. దగ్గరకు వచ్చారు రామలక్ష్మణులు. వాళ్ళిద్దరి వంక చూశాడు. చూసి అన్నాడు, త్వం నరాధిపతే పుత్ర ప్రథిత ప్రియదర్శన కులీన సత్వసంపన్న తేజస్వి చరితవ్రత. మీరు ప్రియదర్శనం, ప్రియమైనటువంటి దర్శనము కలిగినటువంటి వారు, దశరథ మహారాజు గారి యొక్క పుత్రులు కాబట్టి మీరు రాజులు. అటువంటి వారు సత్వసంపన్నులు, మంచి నడవడి కలిగినటువంటి వారు, తేజస్సు కలిగినటువంటి వారు. అటువంటి వారు నన్నిందుకు ఇలా కొట్టారు అని అడిగాడు రాముణ్ణి. ఒక పెద్ద ఛార్జ్ షీట్ పెట్టాడండి రాముడి మీద. ఆయన పడిపోయి, మీరు నేను అనుమానపడక్కర్లేదు, వాళ్ళే అడిగాడు. మనకి ఎన్ని అనుమానాలు ఉంటాయో అంతకన్నా ఎక్కువ అనుమానాలు అడిగాడు రామచంద్రమూర్తిని. పరాన్ముఖవధం కృత్వా కోను ప్రాప్తస్త్వయా గుణః యదహం యుద్ధ సంరబ్ధ తత్కృతే నిధనంగతః. నేను నీతో యుద్ధం చేయట్లేదు, ఇంకొకరితో యుద్ధం చేస్తున్నాను. ఇంకొకరితో యుద్ధం చేస్తూ నీ వేపు నా దృష్టి లేనప్పుడు నువ్వు నా మీద ఎందుకు బాణప్రయోగం చేశావు నా ఎదురుగుండా కనపడకుండా? నువ్వు నా కంటికి కనపడడం వేరు, నా కంటికి నువ్వు కనపడలేదు. కనపడకుండా నేను పరాకుగా వేరొకరితో యుద్ధం చేస్తుండగా నువ్వు నా మీద బాణం వేశావు. ఇప్పుడు నీ గుణములన్నీ నువ్వు చేసిన పని చేత కొట్టుకుపోలేదా?
ఇంత చారిత్రం ఉన్నవాడివి, ఇంత గొప్పవాడివని పేరున్నవాడివి, పరాకుగా ఉన్న వాలిని కంటి ముందు కనపడకుండా బాణమేసి కొట్టి రాముడు చంపాడన్న ఈ ఒక్క అపకీర్తి చేత నువ్వు సంపాదించుకున్న కీర్తి అంతా మట్టిలో కలిసిపోలేదా? దీని వలన నువ్వేం సాధించావు? నేను చచ్చిపోవడం మాట అలా ఉంచు, నీకు కళంకం వచ్చిందే, నీ కీర్తి మాసిపోయిందే ఇవాళతో, దేనికి చేశావు ఈ పని అంటూ ఏం తక్కువ మాట్లాడలేదండి ఆయన. రామకరుణ వేదీచ ప్రజానాంచ హితేరత సానుక్రోశో జితోత్సాహ సమయజ్ఞో దృఢవ్రత ఇతి తే సర్వభూతాని కథయంతి యశోభువి. దెప్పి పొడిచాడు రాముణ్ణి. ఓ నీ గురించి సర్వభూతములు ఏమని చెప్తాయో తెలుసా? రామ కరుణవేదీచ, రాముడు చాలా కారుణ్యమూర్తి, ప్రజానాంచ హితేరత, అందరి యొక్క బాగోగుల్ని చూసేవాడు, సానుక్రోశో జితోత్సాహ, గొప్ప ఉత్సాహం ఉన్నటువంటి వాడు, దయామయుడు, సదాచార సంపన్నుడు, సమయజ్ఞో దృఢవ్రత, ఒక పని చేస్తాను అంటే విడిచిపెట్టనివాడు, ఇతితే సర్వభూతాని కథయంతి యశోభువి, నీ గురించి సర్వభూతములు ఇలా చెప్పుకుంటాయి. దాని వలన ఇలా చెప్పుకోవాలి అంటే నువ్వు ఇంత మంచి పనులు చేసి ఉంటే కదా చెప్తారు. నీకింత కీర్తి ఉంది, ఇంత కీర్తున్నవాడివి మరి ఇలాంటి పని ఎందుకు చేశావు? దమః శమః క్షమా ధర్మో ధృతి సత్యం పరాక్రమ పార్థివానాం గుణారాజన్ దండశ్చా దండశ్చాప్యపరాధిషు. రాజు అనేటటువంటి వాడు ఇంద్రియ నిగ్రహం ఉండాలి, మనోనిగ్రహం ఉండాలి, ఓర్పు ఉండాలి, ధర్మం ఉండాలి, పట్టుదల ఉండాలి, సత్యం ఉండాలి, పరాక్రమం ఉండాలి, అపరాధం చేసినటువంటి వాళ్ళని శిక్షించేటటువంటి వ్యక్తిత్వం ఉండాలి. కానీ నువ్వేం చేశావు? అపరాధం చేసిన వాళ్ళని శిక్షిస్తాడాయా? సుగ్రీవుడితో స్నేహం చేసుకున్నాడు అని నా భార్య చెప్పింది. నేనేమన్నానో తెలుసా యుద్ధానికి బయలుదేరే ముందు? నా నేనేం తప్పు చేశానని నన్ను శిక్షిస్తాడు అని నేను ధైర్యంతో వచ్చాను, నువ్వు నిన్ను శిక్షించవని. నువ్వేం చేశావు? నా ఎదురుగుండా నిలబడకుండా బాణం వేసి కొట్టావు. మరి నువ్వు తప్పు చేయలేదా? తార చెప్పిన మాట నేను వినకుండా వచ్చినందుకు నేను నీ మీద పెట్టుకున్న నమ్మకం వమ్మైపోయింది. నా ప్రాణం తీశావేమో కానీ నీ కీర్తికి కళంకం రాలేదా? తాను ఎన్ని తప్పులు చేసినా రామచంద్రమూర్తి వంటి ధర్మమూర్తితో మాట్లాడడానికి నాకు అసలు అర్హత ఉందా లేదా అని కూడా చూసుకోవడం చేత కాకపోయినా అధిక్షేపించి మాట్లాడడం మాత్రం బాగా వస్తుంది, అహంకారం. కాబట్టి ఇప్పుడు అంటున్నాడు, నత్వాం వినిహితాత్మానం ధర్మధ్వజం అధార్మికం జానే పాప సమాచారం తృణైః కూపమివావృతం. నువ్వు ధర్మాత్ముడు అని పేరు పెట్టుకున్నటువంటి పరమ అధర్మాత్ముడివి, పచ్చగడ్డి చేత కప్పబడినటువంటి లోతైన నుయ్యివి. తెలియక ఎవరైనా అటు వస్తే పచ్చగడ్డి అని అందులో పడిపోతారు.
నీవు పాపముతో కూడినటువంటి నడవడి ఉన్నవాడివి, నశించిపోయినటువంటి బుద్ధి కలిగినటువంటి వాడివి. ఇవాళ నీకు సరి అయినటువంటి బుద్ధి లేదు. సతాం వేషధరం పాపం ప్రచ్ఛన్నమివ పావకం. నువ్వు ధర్మాత్ముడివి అని లోకం ఎందుకు అనుకుంటోందంటే ధర్మాత్ముడిలా వేషం కట్టావు, ధర్మాత్ముడు అనుకునేటట్టు నటిస్తూ ఉంటావు. నువ్వు ధర్మాత్ముడివి కావు. నీవు బూది కప్పిన నిప్పు, తెలియక నిన్ను ముట్టుకున్న వాళ్ళు కాలిపోతారు. నువ్వు ధర్మాత్ముడివి అనుకున్నవాడు నశించిపోతాడు తప్ప నువ్వు నిజానికి ధర్మాత్ముడివి కావు అంటూ నన్నెందుకు చంపావు? పరాన్ముఖుడనైన నా మీద బాణం వేశావు. విషయేవా పురేవ విషయేవా పురేవాతే యదా పాప కరోమ్యహం నచతాం అవజానేచ కస్మాత్ త్వం హంస్యకిల్బిషం. నేను నీ ఊరికి రాలేదు, నేను నీ పురంలో లేను, నేనే పాపము చేయలేదు, నేను నిన్ను అవమానించలేదు, నేను నీ గురించి ఒక్క మాట మాట్లాడలేదు. ఏ కారణానికి మన ఇద్దరి మధ్య శత్రుత్వం ఉంది? ఈ ఈ కారణం వల్ల నీకు నాకు శత్రుత్వం ఉంది, బాణం వేసి చంపానంటావా? నేను ఎప్పుడు మీ ఊరు రాలేదే, అసలు నేను ఏ పాపము చేయలేదే, నిన్ను నేను ఎప్పుడు అవమానించలేదే, మరి ఏ కారణానికి వేశావు బాణం? ఫలమూలాశనం నిత్యం వానరం వనగోచరం మామిహ ప్రతియుధ్యంతం అన్యేన చ సమాగతం. నేను అరణ్యాల్లో తిరుగుతూ ఉంటాను, నేను పళ్ళు తింటాను, దుంపలు తింటాను, నేను వానరుణ్ణి కాబట్టి వనగోచరం, అడవిలో చెట్ల మీద తిరుగుతూ ఉంటాను, భూమి మీద తిరుగుతూ ఉంటాను. కాబట్టి నాకు నీకు యుద్ధం రావలసినటువంటి అవసరం అసలు లేదు. పైగా నేను యుద్ధం చేస్తున్నది నా తమ్ముడితో చేస్తున్నాను, ఇంకొక వానరంతో చేస్తున్నాను. అప్పుడు నరుడవైనటువంటి నువ్వెందుకు జోక్యం చేసుకున్నావు? నువ్వు దేనికి బాణం వేశావు నా మీద? సామదానం క్షమా ధర్మ సత్యం ధృతి పరాక్రమౌ పార్థివానాం గుణా రాజన్ దండశ్చాప్యపరాధిషు. ఒక రాజు అన్నవాడికి కొన్ని లక్షణాలు ఉంటేనే వాడు రాజు అనిపించుకుంటాడు తప్ప నీలా చేతిలో ధనస్సు ఉన్నవాడల్లా బాణాలు వేసేవాడినల్లా రాజు అనకూడదు. సామము, దానము, ఓర్పు, ధర్మము, సత్యము, పట్టుదల, పరాక్రమము ఇవి ఎవరికి ఉంటాయో, ఎవడు యుక్తాయుక్త విచక్షణతో అపరాధికి దండన విధిస్తాడో అటువంటి వాడు రాజు అనిపించుకుంటాడు. సాధారణంగా లోకంలో ఇద్దరి మధ్య శత్రుత్వం రావాలి అంటే ఒకడు ఇంకొకడిని నిగ్రహించాలి అనుకోవాలి.